ఏమ్మా బాగుండారా? చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాము. తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు, ఆవాలు, మెంతులు తీసి పెట్టుకున్నాను. పసుపు పొడి, మిరియా సారీ ధనియాల పొడి, మిరప్పొడి ఒకటిగా వేసుకున్నాము. ఆవాలు మెంతులు అయితే నూనెలో వేసుకుందాము. సరిపడా నూనె అయితే పోసుకున్న ముందే వేడి చేసి పెట్టుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకునింది. దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు ఇలా దంచి వేసామంటే పెద్ద ఎర్రగడ్డలే ఒక నాలుగు తరుక్కున్నానండి. ఎర్రగడ్డలు వేస్తే, ఎక్కువ ఎర్రగడ్డలు వేస్తే చేపల పులుసు చాలా బాగుంటుంది. తెల్లగడ్డలు ఇలా దంచి వేసుకున్నామంటే ఆ వాసన బాగుంటుందండి. ఈ విధంగానే మీరు కూడా చేయండి. మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తాం కదా, ఎందుకు తెల్లగడ్డలు మరి అని మీరు అనుకోవద్దు. తెల్లగడ్డలు ఇలా దంచి నూనెలో వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. టమాటాలు అయితే ఒక నాలుగు టమాటాలు తరిగి పెట్టుకున్నాను సన్నగా. సాల్ట్ వేసి కలిపినాం కదా, మూత పెట్టుకున్నామంటే కొంచెం మెత్తబడుతుంది. సాల్ట్ వేస్తే మెత్తగా వస్తుంది. అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఇది కూడా నూనెలోనే వేసి ఉడకబెట్టుకున్నాము. అప్పుడు ఆ పచ్చి వాసన అంతా ఉండదు. అదండి. ఇప్పుడు పచ్చి కరివేపాకు వేసుకుంటేనే ఆ వాసన చాలా బాగుంటుంది. మిరప్పొడి, పసుపు పొడి అండి. అందులోనే ధనియాల పొడి అయితే ఉంది. మేము కొట్టించుకున్న పొడి ముందే కలిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని అందులో పోస్తాము. బాగా చిక్కబడ్డాక చేపలైతే వేసుకుందాము. ఉప్పు అంతా కరెక్ట్ వేసుకుని చిక్కబడిన తర్వాత చేపలు అయితే దాంట్లో వేసుకుందామండి. అదే అండి. మరి నాకు వ్యూస్ అయితే ఈ మధ్యన వ్యూస్ అయితే పర్వాలేదు వస్తూ ఉండాలండి. సబ్స్క్రైబర్స్ అస్సలు లేదండి. తప్పకుండా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ప్లీజ్. ఈ పులుసు బాగా చిక్కబడ్డాక మనమైతే చేపలు వేసుకుందాము. సాల్ట్ తక్కువ ఉంది కదా, అందువల్లనే మళ్ళీ సాల్ట్ వేసుకుంటా ఉన్నాను నేను. చూసారా, ఇంకా కొంచెం చిక్కబడాలి. బాగా గట్టిగా అయింది కదా. ఇప్పుడైతే చేపలు వేసుకుందాము.
చేపలు వేసి బాగా మూత కాసేపు మూత ఒక రెండు ఐదు మూడు నిమిషాలు అట్లా మూత పెట్టి తీసేసుకుందాము. ఎందుకంటే చేపలు సన్న సెగ మీద మూత పెట్టి పెట్టినామంటే తొందరగా చేపలు కూడా ఉడికిపోతుంది. తర్వాత ఆవాలు మెంతులు నేను పొడి అయితే ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను ఇంట్లో. ఆ పొడి కొంచెం వేసేసి పచ్చికరివేపాకు వేసి, మీరు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, వేసి దించేసుకోవడమే. చేపల పులుసు అంటే రెడీ అండి. చూసారా, ఒకటిన్నర కేజీ చేపలు, దానికి సరిపడా అల్లం పేస్టు, తెల్లగడ్డ అంతా తీసుకున్నాను నేను. చెప్పాను కదా, ఆ ఈ విధంగా మీరు కూడా చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో పెట్టండి. నచ్చిన వాళ్ళు తప్పకుండా నాకు కామెంట్లో పెట్టండి, ఈ విధంగా చేస్తే ఎలా ఉంది అనేది. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. నాకైతే మన చిత్తూరు స్టైల్ అండి, బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి తిని చూసి నాకు ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఆవాలు మెంతుల పొడి అయితే కొంచెం వేసుకుందాము. పచ్చికరివేపాకు కొద్దిగా వేసుకుందాము. వేసేసి ఇంకా తినడం అండి, ఆలస్యం, తినేస్తామా. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. అంతే అండి. ప్లీజ్, నేను చెప్పాను కదా సబ్స్క్రైబర్స్ లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.